శ్రీరామకృష్ణ సేవ ఆశ్రమం నుండి నిత్యావసర సరుకులను బుడమేరు వరద బాధితులకు పంపిణీ చేశారు. మానవ సేవే మాధవ సేవ అని కొనియాడారు. మానవ సేవే మాధవ సేవ అన్న సూక్తిని ఆచరిస్తూ సేవాభావంతో స్వామీజీ జపనందాజీ నేతృత్వంలోని శ్రీ రామకృష్ణ సేవాశ్రమం నిరంతరం పనిచేస్తుందని విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి కీర్తించారు. బుడమేరు వరదల కారణంగా ఇబ్బందులు పడుతున్న ప్రజలకు తమ వంతు సహాయం అందించాలని నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్న స్వామీజీని ఎమ్మెల్యే కీర్తించారు. సహకారం అందించిన ఇన్ఫోసిస్ కంపెనీకి ధన్యవాదాలు తెలిపారు. బుధవారం రోజు బుడమేరు వరద బాధితులకు ఇన్ఫోసిస్ కంపెనీ సహకారంతో కర్ణాటక రాష్ట్రంలోని శ్రీ రామకృష్ణ సేవాశ్రమం సంయుక్త ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు, బట్టలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే సుజనా చౌదరి మాట్లాడుతూ సేవాభావంతో వరద బాధితులకు సరుకులను అందజేసి ఆదుకోవడం ఆహ్వానించదగ్గ విషయమన్నారు. నిత్యావసర సరుకులను అందజేస్తున్న జపనందాజీ స్వామికి సహకారం అందించిన ఇన్ఫోసిస్ కంపెనీకి కృతజ్ఞతలు తెలిపారు. దేశంలో ఎక్కడ విపత్తులు సంభవించినా శ్రీ రామకృష్ణ సేవాశ్రమం వారు తమ సేవా కార్యక్రమాలను అందజేస్తారని తెలిపారు. సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఆశ్రమానికి స్వామీజీకి అనేక ప్రతిభా పురస్కారాలు కూడా లభించాయని గుర్తు చేశారు. స్వామి జపనందాజీ మాట్లాడుతూ యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణా సంస్థిత, సర్వలోకాలను శక్తి రూపిణి అయిన అమ్మవారు మన అందరిలో వ్యక్తమవుతుందన్నారు. అందుకే మానవులను సేవించుకుంటే దేవుణ్ణి సేవించినట్లే అని తెలిపారు. మానవ సేవే మాధవ సేవగా భావించి సర్వజనులు సేవాభావంతో మెలగాలని ఆశాభావం వ్యక్తం చేశారు.
కానీ అదేవిధంగా ఇన్ఫోసిస్ కంపెనీ వారిని రిక్వెస్ట్ చేసిన సందర్భంలోని వారు వెంటనే కదిలి ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది ఏదో ఒక నిత్యావసర సభ్యులు సుజనా చౌదరి గారు చెప్పిన మీదట స్వామీజీ మహారాజ్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇన్ఫోసిస్ కంపెనీ వారికి తెలిపి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. వంశాన్ని సుబ్బారావు గారు పరిహారం ఇవ్వాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో, మంచి ఉద్దేశం అనేటువంటి సంకల్పం చాలా తక్కువ మందికి ఉంటుంది. అలాగ సంకల్పం ఉన్నటువంటి ఇన్ఫోసిస్ కంపెనీ ఫౌండేషన్ వారు చల్లగా ఉండాలి. మరింత అతిథిగా విచ్చేసినటువంటి స్వామీజీ మహారాజ్ గారికి, మన ప్రీతమ శాసనసభ్యులు సుజనా చౌదరి గారికి, బొంసాని సుబ్బారావు గారికి ఈ యొక్క కార్యక్రమం విజయవాడలో జరిపితే బాగుంటుందని ఇక్కడ పరిస్థితుల్ని స్వామీజీ వరకు తీసుకెళ్ళినటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు సతీష్ గారికి, ఈ సేవలో నేను సైతం అని ముందుకు వచ్చినటువంటి పెద్దలు దుర్వేశుల హుసేన్ గారికి, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అనేక దశాబ్దాలుగా పార్టీ కోసం పనిచేస్తూ రాయలసీమ ప్రాంతంలోని మంచి పేరు ప్రఖ్యాతి ఉన్నటువంటి కూడా ఈ యొక్క గ్రోసరీస్ అందే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి.
దాన్ని మనం వివరించడం ద్వారా స్వామి జపానంద మహారాజ్ ఆయన గత 40 సంవత్సరాల నుంచి కేవలం సోషల్ సర్వీసు, మానవ సేవే మాధవ సేవ అనేటువంటి ఒక లక్ష్యంతో ప్రతి ఒక్క దేశంలో ఎక్కడ జరిగినా అక్కడికి వెళ్ళి పనిచేసేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే గారు. అలాంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన స్వామి జపానంద మహారాజ్. కాబట్టి ఎక్కడైనా మనకి జరిగినటువంటి కేరళ గారు కంటి హాస్పిటల్లో, మామూలు జనరల్ హాస్పిటల్లో, మొబైల్ వ్యాన్స్ మొత్తం అంతా కర్ణాటకలో అంతా స్వామీజీ చేస్తున్నారు. అంటే ఫ్రీ హెల్త్ క్యాంప్స్, అనేకమైనటువంటి సోషల్ యాక్టివిటీస్ తో పాటు.
లో మనకి ఎప్పుడైతే ఎర్త్ క్వేక్ వచ్చిందో అప్పటి నుంచి కూడా ఈ సహాయ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయ్యి చేస్తూ ఉన్నారట. మానవ సేవే మాధవ సేవ అంటానికి నిదర్శనం. దాన్నే దృష్టిలో పెట్టుకొని స్వామీజీ గారు జీవితాన్ని అంకితం చేసి ఈ మన ఆంధ్రప్రదేశ్లో కూడా, కర్ణాటక, అనేక భారతదేశం భారతీయులు మొదట కాబట్టి భారతీయులకు ఎక్కడైనా ఎటువంటి రకమైన ఇబ్బంది జరిగినా మనం సహాయ సహకారాలు చేయాలనే ఉద్దేశంతో అనేక కార్పొరేట్స్ నుంచి, ముఖ్యంగా ఈరోజు ఈ సహాయం ఏర్పరచడానికి గల కారణం ఇన్ఫోసిస్ అని చెప్పారు. చాలా సంతోషం. ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారికి కానీ సుధా నారాయణమూర్తి గారికి కానీ కూడా మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే డబ్బు సంపాదించడం చాలామంది చేయొచ్చు మంచి మార్గంలో. సంపద సృష్టించడానికి అనేక శక్తులు కోరుకుంటే కానీ సంపద సృష్టించలేము. ఆ సంపదని ప్రతి ఒక్కరి, ప్రతి మానవుని యొక్క లివింగ్ స్టైల్ అంటే వాళ్ళ విలువలు, వాళ్ళు మంచి ప్రణాళికతో వాళ్ళు బతకాలి అంటే ఏం చేయాలి అని అంటే ఇలాంటి సహాయాలు కావాలి. డెఫినెట్గా ప్రభుత్వాలు అన్నీ చేయలేవు. ప్రభుత్వం ఇక్కడ నుంచి సహాయం పొంది ఇంకొకరికి సహాయం ఎలా చేయాలనే దాని మీద కూడా దృష్టి సారించాలని చెప్పి ఉన్న దాంట్లో ఎంతైతే ఉందో అందులో మీరు సహాయం చేసి మీ ఇక్కడ ఏదో ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇచ్చి కూపన్ ఇచ్చి తీసుకుంటున్నట్టున్నారు.
ఆ కూపన్ ఇచ్చిన దాంట్లో ఏదైనా కనుక మీకు అవసరం లేకపోతే తప్పకుండా మీరు పక్కన వాళ్ళకి, అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వాలనేది నా మనవి. డెఫినెట్గా ఇంకేదైనా సమస్యలు ఉంటే కూడా అందరం ఏంటంటే ఇప్పుడు నవరాత్రులు రాబోతున్నాయి. అక్టోబర్ 3 నుంచి దసరా ఉత్సవాలు. దసరా ఉత్సవాల్లో అమ్మవారిని అందరూ కూడా కోరుకోండి, మనకి ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు రాకూడదని, మన జీవన ప్రమాణాలు పెరగాలని చెప్పి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో బాగా ప్రార్థించి ఈసారి దసరా ఉత్సవాలు కూడా బాగా చేసుకోవాలని చెప్పి ఇక్కడ నేను ఎమ్మెల్యే అయినాక కూటమి ప్రభుత్వం వచ్చినాక మొట్టమొదటి వహించి అందరికీ కూడా మంచి ఏర్పాటు చేసే పని మీద ఉన్నాం. మీరు ఇవన్నీ నేను చూశాను. ఇది చాలా వన్ ఫర్ వన్ పర్సన్ ఇస్తున్నారు. అంటే ఒక చీర కానీ, ఒక లుంగి కానీ, దుప్పట కానీ, టవల్ కానీ, నిత్యావసర వస్తువులు, పప్పులు, ఉప్పులు, షుగరు, ఆటా, రైసు, ఉప్మా రవ్వ ఇవన్నీ కూడా పెట్టారు. ఇది చాలా సంతోషం. ప్రత్యేక ధన్యవాదాలు స్వామీజీ గారికి, సతీష్ గారికి, అందరికీ కూడా. మీరందరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకోండి. మేము కూడా మా సుజనా ఫౌండేషన్ తరఫున అనేక విధాలుగా గత 20 రోజుల నుంచి
శ్రీరామ్ గారికి వారి యొక్క టీంకు అంతా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ధన్యవాదాలు. ఎక్కడో పెట్టాలనుకున్నటువంటి ప్రోగ్రామ్ని మా శాసనసభ్యులు కూడా చెప్పిన మీదట మీరు కూడా సంతృప్తి చెంది ఇక్కడ కూడా ఒక 2-3 డివిజన్లు పర్యటించి ఇక్కడే చేద్దామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు చంద్రమౌళి గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
యంత్రాంగానికి సహజంగా ప్రభుత్వాలు స్పందించి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడం సహజం. కానీ ఎక్కడో ఉన్నటువంటి కర్ణాటకలో ఉన్నటువంటి మారుమూలలో ఉన్నటువంటి శ్రీ జపానంద్ మహారాజ్ గారు ఇక్కడికి మన మధ్యకు వచ్చి మనకు సహాయంగా నిలబడి ఇంతగా అభినందిస్తూ వారి యొక్క ఆశీర్వాదాలు మనందరికీ కూడా కలుగజేయాలని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి, ఇంత పెద్ద కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాలు చేస్తున్నటువంటి జపానంద్ మహారాజ్ గారికి మనందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి మరియు ఈ కార్యక్రమానికి ప్రకృతి వైపరీత్యం మూలాన జరిగిన అన్యాయానికి వృధాభక్తి సహాయం చేయడానికి మేమందరం ముందుకు వచ్చాం.
All the people was here, all the leaders, and Satish Garu, Satish Chandra Garu and his team, and my friends, RSS friends, as well as BJP friends, and let us build a new India with putting.
Our hands together. This is my dream. Swami Vivekananda says, New India should born. So this is the time we will construct a new India. With this, I will tell you once again, thanking you all and say, Bolo Bharat Mata Ki! Bolo Bharat Mata Ki! Bolo Bharat Mata Ki! Thank you.
Garu, service of man, service of God in man చేస్తూ ఉన్నారు. We are thankful to all the leaders and we are thankful to the public as well as the Satish Chandra who took all the responsibility and my friends and Mr. Chaudhary Garu. He has come all the way, though he has so much work. That shows he has a very good heart to serve the people. I am serving the people for the past 40 years and I am coming to Andhra Pradesh very often. Last time I came to Tirupati, Rajampet, Kadapa, all those areas. We are working in 6 states. So with the help of Infosys Foundation, we continue our endeavor to help the people, to serve the people. Thank you very much. Namaskar.
గారు ఆధ్వర్యంలో ఇన్ఫోసిస్ వారి సపోర్టుతో ఇక్కడ మొన్న ప్రకృతి వైపరీత్యం వల్ల నష్టపోయిన వాళ్ళందరికీ కూడా ఒక 2-3 వేల రూపాయల వర్త్ దుప్పటి కానీ, చీర కానీ, లుంగీలు కానీ, కంబలు కానీ, నిత్యావసర వస్తువులు, ఉప్పు, పప్పు, షుగరు, రైసు, ఆటా అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇదే రోజు సిద్ధాంతకర్త దీనదయాళ్ పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి కూడా అయింది. ఆ సందర్భంగా కూడా ఈరోజు డొనేషన్ చేయడం మనందరికీ సంతోషంగా ఉంది. ఈరోజు పండిత్ దీనదయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి కూడా అవటం చాలా సంతోషకరమైన వ్యవహారం. కాబట్టి ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు జరగకూడదని చెప్పి భగవంతుడిని, తల్లి దుర్గమ్మని కూడా మనం కోరుకుంటూ, ఇలా జరిగితే మానవ సేవే మాధవ సేవగా మనం అందరం కూడా అవలంబించి ఇలాంటి సహాయ కార్యక్రమాలు చేస్తున్న జపానంద స్వామీజీ గారు లాంటి వాళ్ళకి, ఈ కార్యక్రమం తీసుకుంటున్న సతీష్ గారు కానీ, చంద్రమౌళి గారు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ అందరికి కూడా ఒకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.